శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా పూజారి డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి వెంటనే కాల్ చేయండి నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిబట్ల శ్రీహరి శర్మ గారు కాశీలో శ్రీ కామాక్షి నిత్యాన్నదాన ఆశ్రమ నిర్వాహకులు గురుగారితో మాట్లాడదాం నమస్కారం గురుగారు వాగర్థావివ సంపృప్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగదః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అన్నపూర్ణే సదాపూర్ణే శంకర జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి మాతార్వతీదేవి పితేవో మహేశ్వర బాంధవా శివభక్త స్వదేశో భువనత్రయం సదాశివసరంభా శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరా ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశనిభ్య రాఘవే కేతవే నమ శృంగేరిచకత్కూరు పీఠాధిపతులు శ్రీ శ్రీ శ్రీభారతిర్థమహాస్వాములవారికి శ్రీ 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 విధుశేఖర భారతి తీర్థమహాస్వాములవారికి కంచికామకోటి పీఠాధిపతులు శ్రీ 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 విజేంద్ర సరస్వతి మహాస్వాములవారికి ప్రణమములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ నూతన సంవత్సరంలో ఇప్పుడు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంది పరంగా ఎలాంటి అనుకూల పరిస్థితులు ఉన్నాయి ప్రతికూల పరిస్థితుల్ని అధిగమించడానికి జ్యోతిష్య పరంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనేది గురుగారిని అడిగి తెలుసుకుందాం గురుగారు మరి కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులకి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అలాగే సంబంధించినటువంటి మంచి చెడు విషయాలు తెలుసుకొని వాటికి అనుగుణంగా మన జీవితాన్ని ఎలా మలుచుకోవాలి గటించినటువంటి రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగులో జీవితాన్ని ఏ విధంగా విజయాల బాటలో పరుచుకోవాలనేటువంటి విషయాన్ని మనం ఈ యొక్క సంవత్సరం శుభ సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మనం తెలియజేసుకుందాం ఇక గమనించుకున్నట్లయితే వీక్షించేటువంటి ప్రేక్షకులకి సందేహం రావచ్చు ఉగాది ఫలితాలు అనగా రాశుల ఫలితాలన్నీ కూడా ఉగాది టు ఉగాదిగా చెప్పుకుంటారు కదా మరి ఈ జనవరి నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అనేటువంటిది చెప్పుకునే ఫలితాలు మనకు ఎక్కడా లేదు కదా సాంప్రదాయం లేదు కదా అని అంటుంటారు అయితే ధర్మశాస్త్రం ఏం చెప్పబడి ఉందనంటే ప్రపంచమంతా ఒక విషయమై ఒకే అంగీకారానికి వచ్చినప్పుడు అది కూడా శాస్త్ర సమ్మతమే అని చెప్పబడుతుంది కాబట్టి ప్రపంచమంతా కూడా జనవరి ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి ఇక్కడ మనం చెప్పుకునేటువంటి రాశుల ఫలితాలన్నీ కూడా జనవరి ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు అనగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి మాత్రమే పరిమితమయ్యేటువంటి ఫలితాలని మనం తెలియజేసుకుంటున్నాము అంతేకాకుండా డిసెం జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడాను ఉండేటువంటి యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టే మనం ఫలితాలు తెలియజేసుకున్నాం కాబట్టి ఇంకా వివరాల్లోకి వెళ్ళినట్లయితే నవగ్రహాల్లో అత్యంత దీర్ఘకాలిక గ్రహాలు గురువు శని రాహుకేతులు కాబట్టి గురువు ఒక్కొక్క సంవత్సరం ఒక రాశిలో శని రెండున్నర సంవత్సరాల పాటు ఒక రాశిలో అలాగే ఒకటిన్నర సంవత్సరాల పాటు రాహుకేతులు ఒక్కొక్క రాశిలో సంచారం జరుగుతుంటాయి కాబట్టి ప్రస్తుతం మనం గమనించుకున్నట్లయితే మనం ఈ రెండు వేల ఇరవై సంవత్సరాన్ని త్రీ టైమ్ జోన్స్గా మనం భావించుకున్నట్లయితే జనవరి ఒకటో తారీఖు నుంచి రెండు మే వరకు గురువు మేషరాశిలో సంచారం రెండు మే నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడాను గురువు రాశిలో సంచారం అలాగే శని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మొత్తం కూడాను కుంభరాశిలో సంచారం రాహుకేతులు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మొత్తం కూడాను మీన కన్యా రాశిలో సంచారం జరుగుతాయి అలాగే గమనించుకున్నట్లయితే ఈ యొక్క స గ్రహాల్లో మిగతా ప్రభావాన్ని చూపేటువంటి గృహ గుజగ్రహము ఇరవై ఒకటి అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు ఉంటాడు కాబట్టి ఈ సంబంధించినటువంటి ఫలితాల్లో కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఏ విధంగా ఉండబోతుందంటే అంటే రాష్ట్రాధిపతి అయినటువంటి శని భగవానుడు రాశిలోనే సంబంధించినటువంటి స్థితి ఉండడం అలాగే ధనకారుకుడు అయినటువంటి యొక్క గ్రహం మీద శని యొక్క రాష్ట్రాధిపతి యొక్క వీక్షణ ఉండడం ఈ కారణం చేత ప్రధానంగా ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తారు మే రెండో తారీఖు వరకు కూడా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు అయితే ధనపరమైనటువంటి నష్టాలు చవిచూసే అవకాశం ఉన్నాయి కాబట్టి ఆలోచించి ఏదైనా కానీ పెట్టుబడులు పెట్టాలనుకున్న స్పెక్యులేషన్ రంగంలో ఉన్నటువంటి వారికైనా కానీ నూతన వ్యాపార విస్తరణ చేయాలనుకున్నా కానీ ఒకటికి రెండుసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకున్నట్లయితే మంచి ఫలితాలు పొందుతా అని చెప్పవచ్చు అలాగే కుటుంబంలో ఆనందకరమైనటువంటి జీవితాన్ని మీరు పొందుతారని చెప్పొచ్చు బంధుమిత్రులతో వాళ్ళందరితో కూడా సరదాగా గడిపెట్టిన అవకాశం మే రెండు వరకు అవకాశం ఉంటుంది అలాగే గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి వివాహానికి సంబంధించిన చే అన్ని కూడా మే రెండో తారీఖు లోపల కొలిక్కి వస్తాయి మంచి వార్త వింటారు జీవిత భాగస్వామితో కొత్త జీవితాన్ని మే రెండు లోపల అవకాశాలు ఉంటాయి కాబట్టి మంచి అనుకూలమైనటువంటి వాతావరణం ఈ కుటుంబంలో ఏర్పడుతుంది ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఈ సంబంధించినటువంటి కుంభరాశి వారికి ఉద్యోగ ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కొలిక్కి వస్తాయి నూతన ఉద్యోగాన్ని ఆశించేటువంటి వ్యక్తులు కుంభరాశిలో ఉన్నటువంటి వారికి మే రెండు లోపల చక్కగా మంచి జీవితంతో ఉన్నటువంటి ఉద్యోగంలో స్థిరపడతారని చెప్పవచ్చు విద్యార్థులకి అనుకూలమైనటువంటి సమయం మే రెండు లోపల అనుకూలమైనటువంటి విద్యా వాతావరణం ఉండడం తద్వారా అనుకున్నటువంటి రంగంలో నూతన విద్యా విధానాన్ని మీరు పొందుతారని చెప్పవచ్చు విదేశీ విద్యా విదేశీయానానికి సంబంధించే ప్రయత్నాలన్నీ కూడా మే రెండు తర్వాత అనుకూలించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఇక టైం టూ జోన్లో చూసుకున్నట్టయితే శని ప్రభావం నుంచి గురువు విడివడి వృషభ రాశులకి రెండు మే నుంచి డిసెంబర్ మొత్తం వరకు కూడాను రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడాను వృషభ రాశుల సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత విద్యా సంబంధమైనటువంటి విద్యార్థులకి కొంత అనుకూలమైనటువంటి సమయంగా చెప్పొచ్చు విదేశీ విద్యా విదేశీయానానికి సంబంధించే ప్రయత్నాలన్నీ కూడాను కొలికి వస్తాయి అయితే ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క సంబంధించినటువంటి కుంభరాశి వారికి ఆరోగ్యం పట్ల సిద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి రెండు మే నుంచి డిసెంబర్ వరకు గోచరం అవుతుంది కాబట్టి ఏదైనా కానీ ధనపరమైనటువంటి విషయాల్లో కొంత జాగ్రత్తలు పాటించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పవచ్చు మీకు తెలియకుండా మీ వెనకాల గోతులతో తగ్గేటువంటి వ్యక్తుల యొక్క ప్రభావం పెరిగేటువంటి అవకాశాలు మే రెండు నుంచి ఉన్నాయి కాబట్టి మీకు రెండు తర్వాత మే రెండు తర్వాత పరిచయమైనటువంటి వ్యక్తుల పట్ల అప్రమత్తతతో ఉన్నట్టయితే మంచి విజయాన్ని పొందుతా అని చెప్పవచ్చు ఇక ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో చక్కటి లాభదాయకంగా ఉంటుంది అలాగే తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారం లేకపోవడం వల్ల ఆత్మవిశ్వాసంతో మీరొక్కరే పనులన్నీ పూర్తి చేసుకోవాల్సినటువంటి పరిస్థితి మీ మే రెండు తర్వాత ఎదురవుతుంది అయితే ఇక్కడ గమనించుకున్నట్లయితే ప్రధానంగా కుంభరాశి వారికి ఏలిన నాటని ప్రభావం అనేటువంటిది కూడా ఉండడం అయితే చాలామంది అంటుంటారు కుంభరాశిలో ఉన్నటువంటి జన్మించినటువంటి వారికి ఈ ఏలినాటని ప్రభావం అంతగా చూపదని కానీ అనుకూలమైనటువంటి సమయం కలిసి వచ్చే కాలానికి నడిచి వచ్చే కొడుకు అన్నట్టుగా అనుకూలమైనటువంటి సమయం మే రెండు వరకు ఉంది మే రెండు తర్వాత అనుకూలంగా లేని కారణం చేత ప్రతి పని కూడాను అనాసక్త ప్రతి పనిలో వచ్చేటువంటి ఆటంకాలు ఎదుర్కోవడమే ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో సమయమంతా గడిచిపోతుంది కాబట్టి ప్రతి పనిని కూడా ప్రణాళికాబద్ధంగా రూపొందించుకొని ముందడుగు వేసినట్లయితే ప్రతి పనిలో విజయం మీరే పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఏళ్ళనాచిన ప్రభావం కొంత ఉండడం గురువు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లేకపోవడం ప్రతి పని కూడాను ఆటంకాలతో ముగిచే అవకాశం మే రెండు తర్వాత ప్రారంభమవుతుంది కాబట్టి మీరు ప్రధానంగా ఈ సంవత్సరం అంతా ఏదైతే గొప్ప పనులు చేయాలనుకుంటారో ఆ మేరుం లోపలనే ప్రణాళికబద్ధంగా మీరు స్టార్ట్ చేసినట్లయితే ఆ సంబంధించినటువంటి పనులన్నీ కూడా ముందడుగు వేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు ఇక న్యాయ బాధ సంబంధించినటువంటి విషయాల్లో మీదే పైచేయిగా సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అయితే తస్మాత్ జాగ్రత్త అన్నట్టుగా నేనున్నానని చెప్పుకునేటువంటిది చెడు సమయం మాత్రం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఇరవై ఒకటి అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు కూడా ఆ రెండు నెల నెలల పాటు కూడాను ఆనందంగా ఉండనటువంటి పరిస్థితి శత్రువులు పెరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది చిన్నపాటి రోగాలు ఆర్థరైటీస్ సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అనేటువంటివి ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఎదురయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు గృహంలో అమ్మకాలు కొనుగోలు సంబంధించినటువంటి విషయాలు కాస్త మీకు ఇబ్బందికరంగా మారుతుంది ఈ రెండున్నర నెలల పాటు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి డిసెంబర్ వరకు కూడాను అనుకూలంగా లేని కారణం చేత అధిక కష్ట నష్టాలు పడాల్సినటువంటి ప్రతి పరిస్థితి ఎదురొస్తుంది అనగా చెప్తూ ఉంటుంటారు కదా అష్ట కష్టాలు అని ఆ అష్ట కష్టాలు ఇరవై ఒకటి అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు పొందేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు ప్రధానంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క విదేశీయానం విదేశీ విద్యకు సంబంధించిన ప్రయత్నాలు కొంత అనుకూలంగా ఉండవు అలాగే తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి ఇరవై ఒకటి అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు మీరు ఆ సమయాన్ని జాగ్రత్తగా తండ్రి గారికి కేటాయించితే మంచిదని చెప్పవచ్చు ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా మీ ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి ఈ సంవత్సరం అంతా గోచరమవుతుంది కాబట్టి ఆహార నియమాల్ని పాటిస్తూ ఉ ఉన్నట్లయితే మంచిది పొందుతారు అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి అద్భుతమైనటువంటి కాలం మే రెండు అలాగే బంగారు వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి కావచ్చు కళాశాలల యాజమాన్యము అలాగే స్కూల్ సంబంధించినటువంటి యాజమాన్యము ఎఫ్ఎంసీజీ రంగంలో ఉన్నటువంటి వారు ఆహార ఉత్పత్తుల క్రయ విక్రయాలు చేసేటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా రెస్టారెంట్ బో బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ ఇట్లాంటి వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రధానంగా మే రెండు వరకు కూడా అనుకూలమైనటువంటి సమయం మే రెండు నుంచి ఇరవై ఒకటి అక్టోబర్ వరకు కూడా సాధారణమైనటువంటి సమయం ఇరవై ఒకటి అక్టోబర్ నుంచి చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొంత నష్టాన్ని చవిచూచే అవకాశం ఎక్కువగా ఉంటుంది అలాగే కుంభరాశిలో జన్మించినటువంటి సినిమా ఇండస్ట్రీస్ రంగంలో ఉన్నటువంటి వారికి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పొచ్చు నూతన ప్రాజెక్టులు రావడం ధన ప్రవాహం అనేటువంటిది పెరుగుతుంది అలాగే ఇరవై ఒకటి అక్టోబర్ నుంచి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి ఆశించిన మేర ఫలితాలు పొందకపోగా నష్టాలు చూసే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి ఇక గమనించుకున్నట్లయితే వివాహానికి సంబంధించే ప్రయత్నాలు మే రెండు తర్వాత సాధారణంగా ఉంటాయి కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడాను కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తూ కొత్త వ్యాపారంలో అడిగినటువంటి ఆలోచన మే రెండు లోపల పెట్టుకోవడమే చాలా మంచిది ఇక గమనించుకున్నట్టయితే కోర్టు ఇతరత్ర వ్యవహారాల్లో మీకు అనుకూలంగా లేకపోవడం తద్వారా మీరు కొంత మానసిక కుంగుబాటు పొందేటువంటి అవకాశం ఉంటుంది తాత ముత్తాతల నుంచి వస్తున్నటువంటి ఆస్తుల్ని కోల్పోవాల్సినటువంటి పరిస్థితి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఒకటి అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు కూడాను పొందేటట్టు అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి ఇక ఏ తర్వాత చెప్పు వచ్చేది ఏంటంటే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి మే రెండు వరకు సంపూర్ణమైనటువంటి యోగకాలము అలాగే న్యూట్రల్గా ఉండేటువంటి సమయము రెండు మే నుంచి ఇరవై ఒకటి అక్టోబర్ వరకు కాబట్టి ఈ సంబంధించినటువంటి కుంభరాశిలో జన్మించినటువంటి వారు ఆహార నియమాల్ని పాటిస్తూ డైట్ కంట్రోల్ చేసుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ నిజాయితీతో ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసినట్లయితే అన్ని రకాలుగా విజయాన్ని పొందుతారు ఈ యొక్క ప్రధానంగా రాహుకేతుల యొక్క ప్రభావము గురువు యొక్క కుజుల యొక్క ప్రభావము అనుకూలంగా లేని కారణం చేత ఈ సంవత్సరం కొంత నిరాశాజనకంగా సాగే అవకాశం కుంభరాశి వారికి ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు ఇంకా అలాగే కుంభరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలించడానికి ఏ దైవాన్ని ఆరాధించాలి అంటారు కుంభరాశిలో జన్మించినటువంటి వారు ప్రధానంగా గౌరీ ఆరాధన కనుక చేసినట్లయితే తప్పకుండా ఈ సంబంధించినటువంటి సమస్య నుంచి బయటపడతారు మీ యొక్క సంకల్పం ఏదైనా నెరవేరాలి మీరు బాధల్లో ఉన్నారు ఇబ్బందుల్లో ఉన్నారు అన్నప్పుడు అమ్మవారికి స్త్రీ అలంకరణ వస్తున్నట్టు అద్దము దువ్వెన కాటుక గాజులు రవికబట్ట పూలమాల పసుపు కుంకుమ ఈ విధంగా అమ్మవారికి మీ యొక్క మనోసంకల్పాన్ని నెరవేరాలనేటువంటి ఉద్దేశంతో అమ్మవారికి సాక్షాత్తు గౌరీ అమ్మవారికి అనగా శివాలయంలో ఉన్న అమ్మవారు కావచ్చు గ్రామదేవత కావచ్చు కట్టమైసమ్మ ఇలా ఏ గ్రామ దేవతకైనా కానీ మీరు అందుబాటులో మీకు దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారికి మీరు వాయనం ఇవ్వండి ఈ విధంగా చేసినట్లయితే మంచి ఫలితాలు పొందుతారు అలాగే ఈ సంబంధించినటువంటి ప్రతి గురువారం రోజున అమ్మవారి దేవాలయంలో అమ్మవారికి ఉపయోగపడే విధంగా పసుపుని దానం చేయండి తప్పకుండా మీకు ఉన్నటువంటి సమస్య తొలగిపోతుంది ఇక వీక్షించేటువంటి సుమటి ప్రేక్షకులు కూడా ప్రతి మనిషి కూడా ఎదగాలనేటువంటి కోరిక ఉంటుంది రెండు వేల ఇరవై మూడు కన్నా రెండు వేల ఇరవై నాలుగులో నేను ఘనంగా ఉండాలి మంచి స్థితిలో ఉండాలి నా సంకల్పం నెరవేరాలి అనే ఆలోచన ప్రతి వ్యక్తి చేస్తాడు అందులో ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ నిజాయితీతో చక్కగా ఎన్ని ప్రయత్నాలు చేసినా కొన్ని గ్రహాల యొక్క సంచార గ్రహ ప్రభావం అనుకూలంగా లేనప్పుడు కష్ట నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది సంకల్పం నెరవేరదు కాబట్టి మీ యొక్క సంకల్పం నెరవేరాలనేటువంటి ఒక సదుద్దేశంతో ప్రతి నెల మా పీఠ మాధ్వర్యంలో ఇరవై ఒక్క రోజుల పాటు సంకల్ప సిద్ధి హోమాలు జరుగుతున్నాయి అలాగే తండ్రి వైపు ఏడు తరాలు తల్లివైపు నాలుగు తరాల్లో ఏవైనా దుర్మరణాలు ఉన్నా దుర్మరణాలంటే రోడ్ యాక్సిడెంట్ ఫైర్ యాక్సిడెంట్ సూసైడ్ అటెంప్ట్ నదిలో బావిలో పడి చనిపోవడం ఇంట్లోంచి వెళ్ళిపోవడం లివర్ ఫెయి కిడ్నీ ఫెయి క్యాన్సర్తో చనిపోవడం కులాంతర మతాంతర వివాహాలు జరగడం పిండ ప్రదానాలు చేయలేకపోవడం అరవై సంవత్సరాల లోపల ఏ విధంగానైనా కానీ కుటుంబ సభ్యులు చనిపోయినా వాటిని పితృదోషం లేదా పితృశాపం అంటారు కాబట్టి ఇటు పితృదోష పితృశాప నివారణకి నిజాయితీగా సశాస్త్రీయంగా మా పీఠమాధుర్యంలో ప్రతీ నెల పితృదోష నివారణ పూజలు జరపబడుతున్నాయి సంకల్ప సిద్ధి హోమాది కార్యక్రమాలు కూడా జరపబడుతున్నాయి అలాగే కాశీలో మా సొంత భవనం శ్రీ కామాక్షి నిత్యానదాన ఆశ్రమంలో శివ బంధువులకి ప్రతిరోజు కూడా నిత్యానదానం జరుగుతుంది కాబట్టి మీ పెళ్లి రోజున కానీ మీ పుట్టినరోజున కానీ కుటుంబ సభ్యులు మీ మిత్రులతో పాటు ఆనందంగా గడిపే క్షణాలతో పాటు కాశీలో ఉన్నటువంటి శివ బంధువులతో కూడా మీ యొక్క ఆనందాన్ని పంచుకోదలిస్తే అన్నదాన కార్యక్రమం జరుగుతుంది అన్నదానానికి సహాయ సహకారం అందించవచ్చు ఈ యొక్క అన్నదానానికి సంబంధించిన వివరాలు కార్యక్రమం అందరింతా కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు కుంభరాశి వారికి అదృష్ట సంఖ్య అదృష్టవారం గురించి తెలియజేయండి గురుగారు కుంభరాశి వారికి అదృష్ట సంఖ్య ఆరు అదృష్టవారము శుక్రవారము బుధవారము ధన్యవాదాలు సర్వం శ్రీ ఉమామహేశ్వర ప్రబ్రహ్మార్పణమస్తు